అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే ఆదోనిలో అతిపైన సమస్య వచ్చి మేజర్గా ట్రాఫిక్ సమస్య. ఎక్కడ ఉన్నామంటే arts and science college రోడ్లో ఉన్నాము. ఈ రోజు ఉదయానికి 8 గంటల నుంచి 9 గంటల మధ్య కాలంలో ఒక విద్యార్థికి యాక్సిడెంట్ జరిగింది. అది యాక్సిడెంట్ కూడా ఏంటంటే ఈ రోజు ఎగ్జామ్ కాలము లేడీస్కి, వాళ్ళు ఫైనల్ ఇయర్లో థర్డ్ సెమిస్టర్ ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఆ ఎగ్జామ్స్కి టెన్షన్తో ఆ పాప వస్తుంటే ఇక్కడ ట్రాఫిక్తో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఏళ్ళు మొత్తం రప్చర్ అయ్యింది, రక్తం కావడం జరిగింది. కాకపోతే ఆ పిల్ల అదే టెన్షన్లతో ఆ హాస్పిటల్కి ఎగ్జామ్కి వెళ్ళడం జరిగింది. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మేజర్ మేము ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు మాకు ఫోన్ చేసి సార్ ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందని చెప్తే మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అన్ని చూస్తుంటే మాత్రం మేజర్ ఏంటంటే కొన్ని నిర్లక్ష్యాలు మాకు తెలిసింది ఏంటంటే మేజర్ ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్యలో గత నెల కూడా మేము సిఏ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్ట్స్ కాలేజ్ నుంచి తిక్కస్వామి దర్గా నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు సార్ స్కూల్ టైంలో పిల్లలు వెళ్తుంటారు, కాలేజ్ అవర్స్లో స్టూడెంట్స్ వెళ్తుంటారు. పాత బ్రిడ్జ్ వరకు అంటే రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఈ రోడ్డు నుంచి మనకి శ్రీనివాస్ భవన్ కాడ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు మనకు ఒక అయిన 9 గంటల నుంచి 8:30 నుంచి 11 o'clock వరకు ఇక్కడ పోలీస్ సిబ్బందిని పెట్టండి సార్ అని మేము చెప్పడం జరిగింది. సరే మెమోరాండం తీసుకున్నారు సార్. ఇంకోటి ఏంటంటే పోలీస్ శాఖ వాళ్ళ స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బార్గేట్స్ చాలా మంది డొనేట్ చేశారు. కాకపోతే బార్గేట్స్ అనేది సరైన యూటిలైజ్ లో లేదు. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో దాదాపు 5 బార్గేట్స్ పడినాయండి. అక్కడ ఒకటి పడింది, అక్కడ ఒకటి పెట్టారు, ఇక్కడ ఒకటి పెట్టారు. కాకపోతే కాలేజ్ దగ్గర ఏంటంటే ఒక డివైడర్ లైన్ కింద మన లైన్ పెడితే ఇలాంటి యాక్సిడెంట్స్ జరగవని నేను అనుకుంటున్నాను. మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు ముఖ్యంగా మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సింది ట్రాఫిక్ సమస్యల మీద. ఈ ట్రాఫిక్ సమస్యల మీద మీరు పెట్టి అయినంత తొందరలో ఇలాంటి మరీ మరీ యాక్సిడెంట్లు జరగకున్నట్లు మీరు చూసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. నా పేరు ఖాజా ఆదోని.
నా పేరు అంజనమ్మ అలియాస్ అంజూసే గాంధీ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శిని కర్నూలు జిల్లాకు మరియు ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలని. ఈరోజు ఉదయము ఆర్ట్స్ కాలేజ్ లోన ఒక విద్యార్థినికి యాక్సిడెంట్ జరిగిందని ఫోన్ వచ్చింది. వచ్చి ఇక్కడ చూస్తేనేమో ఆ పాపకి రక్తగాయం అయిపోయి ఎగ్జామ్స్ కి అలాగే వెళ్ళిపోయింది. వెళ్ళడమే కాకోకుండా ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఆ పాప పరిస్థితి ఏంటి? ఎగ్జామ్స్ రాస్తుందా, నొప్పిని భరిస్తుందా, లేకపోతే ఫెయిల్ అవుతుందా? ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి, ఆ విద్యార్థిని యొక్క భవిష్యత్తు ఏంటి? కాబట్టి ఈ సమస్యను ఎందుకు వచ్చింది అని అంటే ఇదంతా ట్రాఫిక్ మూలంగా వస్తుందంటే పొద్దున 8 నుంచి 10 గంటల వరకు స్కూల్స్ కి, కాలేజెస్ కి, బ్యాంక్స్ కి, మార్కెట్ యార్డ్ కి, మార్కెట్ కి, ఇతరత్ర కార్యకలాపాలు జరిపించుకోవడానికి ఆదోని నియోజకవర్గం తరపున ఎమ్మిగనూరు నుంచి ఆదోని వరకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా వెహికల్స్ తీసుకొని రావడము, రద్దీ అవడము జరుగుతుంది. ఇక్కడ కూడా భారీ గేట్స్ ఏర్పాటు చేయాలి. ఇంతకు ముందు ఇది సైడ్ లో ఇది ఉండేది, ఈ రోడ్ స్పీడ్ బ్రేకర్ అనేది ఈ సైడ్ ఉండేది ఒకటి, అది తీసేసినారు. ఎందుకు తీసినారని మేము అడిగితే ఇది ఎన్హెచ్ రోడ్ అన్నారు, నేషనల్ హైవే రోడ్ అన్నారు. సరే బాగుంది, నేషనల్ హైవే రోడ్ అయినప్పుడు ఈ రోడ్ సైడ్ ఎందుకు ఇన్ని కూరగాయల మార్కెట్లు, ఈ పండ్ల దుకాణాలు ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే వీటిని క్లియర్ చేసేదానికి నేషనల్ హైవే రోడ్ అని చెప్పి అప్పుడు గుర్తు రాలేదా? ఈ యాక్సిడెంట్లు జరిగినప్పుడు మాత్రమే రోడ్ రోలర్ ఇవి రోడ్డు స్పీడ్ బ్రేకర్లను తీసినప్పుడు మాత్రమే మీకు గుర్తుకొస్తుందా? కనీసం అవగాహన లేకోకుండా మీరు మాట్లాడుతున్నారా లేకపోతే ప్రజల్ని అయోమయ దృష్టిలో పడేస్తున్నారా అనేది పోలీస్ శాఖ వారు చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇది వరకు కూడా ఇదే సబ్జెక్ట్ మీద మేము సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అయినా ఆయన ధోరణిలో ఆయన ఉన్నారు. కాకపోతే ఇదంతా చూడండి, బారిగేట్స్ అక్కడ కూడా ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు తీయడం లేదు? తీసి రోడ్డుకి కనీసం పెట్టి ఇక్కడ ఒక కానిస్టేబుల్ అట్లా ఏర్పాటు చేసినా కూడా, ఎందుకంటే పోలీస్ శాఖలో పాయింట్స్ దగ్గర తక్కువ జనాలు ఉన్నారు, స్టాఫ్ తక్కువ ఉన్నారు అని చెప్పినారు. స్టాఫ్ తక్కువ ఉన్నప్పుడు కనీసం ఈ బ్యారిగేట్లన్నా ఉపయోగించుకోవాలి కదా, స్పీడ్ బ్రేకర్ నైనా పెట్టి ఉండింటే కనీసం దాన్ని చూసుకొనన్నా వచ్చే వెహికల్స్ వేగాన్ని తగ్గించుకొనన్నా వెళ్ళేవారు. చూడు, ఇందాక ఒక ట్రాక్టర్ పోయింది, అదంతా కూడా ఇసుక దుమ్ము తీసుకొని పోయింది, వేస్టేజ్ అనుకుంటున్నాను నాకు తెలిసి. అది అట్లాగే తీసుకొని పోయి ఎక్కడో వేస్తారు కదా, దాన్ని ఏమైనా ప్యాక్ చేసుకొని వెళ్తే కూడా వెనుకల వచ్చే వెహికల్స్ కానీ ముందు వెళ్ళే వెహికల్స్ కి కానీ దుమ్ము పడుకోకుండా ఉంటుంది. ఎందుకంటే మన కళ్ళు మీదనే ఈ వేగాన్ని అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్ళాలంటే మన దృష్టి కూడా మన వెహికల్ పక్కన వెహికల్స్ బట్టే మనం డ్రైవింగ్ చేస్తాము. దయచేసి ఇట్లాంటివన్నింటిని గమనిస్తూ మా కూటమి ఎమ్మెల్యే గారు అయినటువంటి పార్థసారథి గారు, మీరు ప్రతిసారి సమస్యల్లో ప్రజల్లోనే ఉంటాను 16 గంటలు అని చెప్తున్నారు, కరెక్టేనండి. మళ్ళీ ఈ రోజు జరిగిన సంఘటనలో మీ దృష్టికి రాలేదా, ఇది ఎందుకు రాలేదు అన్నది మీరు కూడా తెలుసుకోండి. కూటమి ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాను, 16 గంటలు ఉన్నాము అన్నప్పుడు ఈ 16 గంటల్లో ఇది ఒక నిమిషం కూడా మీరు కేటాయించలేకపోయినారు కాబట్టి దీని మీద కూడా దృష్టి సాధించాలా. మేజర్ గా ఉన్న ప్రాబ్లం ని కూడా మీ దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నాము. మిమ్మల్ని అనడమో లేకపోతే ఏదో చేయడమో మా ఉద్దేశం కానే కాదు. సమస్యలు ఉన్నాయి, నేను పరిష్కరిస్తామని చెప్తున్నారు కదా, ప్రజల్లో నేను మమేకమైతాము అని చెప్తున్నారు కాబట్టి మీరు మమేకం అవ్వండి. ఈ సమస్య మీద కూడా పరిష్కరించే దృష్టి సాధించాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా అంజనమ్మ గారు, మీరు అడిగింది ఎమ్మెల్యే గారికి బాగానే ఉంది.
చూడండి,
మీరు ఎమ్మెల్యే గారిని అడగడం చాలా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ట్రాఫిక్ సమస్యలు ఒక్కటి, ట్రాఫిక్ సమస్య ఒకటి నుంచి క్లియర్ కాదండి. దీనికి ముగ్గురు మేజర్ బాధ్యులండి.
కరెక్ట్, R&B వాళ్ళు.
తర్వాత వచ్చి మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత పోలీస్ శాఖ వారు, ఈ ముగ్గురు కలిస్తే ఆదోనిలో ఉన్న సమస్యలు క్లియర్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో దీని మీద దృష్టి పెట్టి మా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు దీని మీద దృష్టి పెట్టి ఒక 1 వీక్ ఈ ముగ్గురు శాఖలని ఒకే రోజు ఒకే దాని మీద ఏ రోడ్ ట్రాఫిక్ సమస్యల మీద పని చేపియగలిగితే మన ఆదోనిలో కాస్తో కూస్తో ఇలాంటి మళ్ళీ దుర్ఘటనలు జరగకున్నట్ల ఉంటాయని చెప్పి నేను కోరుకుంటున్నాను అండి. Thank you.
Without licence चल रहा, विदाउट पीछे रिफ्लेक्टिव टेप्स नहीं है गाड़ी को, HSRP number plate लगा लिया नहीं है, हाँ, डोर ओपन चला रहा गाड़ी. हाँ, क्या मैं पीछे टू व्हीलर आंग पड़ते, हाँ, डोर क्लोज कराया अब.
फाइन क्या डालेगा सर?
फाइन डाला, without DL, without number plate, government number plate नहीं है वो बंदा डाल लिया.
नंबर क्या है सर? प्लेट रखना है सर?
हाँ, नंबर प्लेट है ना, गवर्नमेंट दिए HSRP high security number plate आता.
अच्छा, नंबर अभी लाइसेंस है क्या सर?
लाइसेंस नहीं है उसे.
लाइसेंस भी नहीं.
लाइसेंस का भी फाइन डाली, HSRP number plate का डाली, डोर ओपन का डाली और सैंड लोकल कर रहा.
और क्या वार्निंग चला जा रही सर गाड़ी वाले?
ట్రాక్టర్స్ టూ వీలర్స్ को बहुत ప్రాబ్లం కర్ రహే. ట్రాక్టర్ డ్రైవర్లు వెనకాల అన్లోడ్ చేసిన తర్వాత ఇసుక ట్రాలీకి డోర్ వేసుకోకుండా అట్లే తోలుతున్నారు బండ్లు. దానివల్ల శాండ్ గాలికి ఎగిరి టూ వీలర్లు వెనకాల వచ్చే వాళ్ళకందరికీ కళ్ళలో పడి ఇబ్బందులు పడి యాక్సిడెంట్ అయినాయి. మొన్న కాలేజ్ ఎదురు కూడా ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి ఎగ్జామ్ రాసే పోయే అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి పాపం ఆమెకు కళ్ళల్లో మట్టి పడి కొంచెం ఇబ్బంది తగిలిన పరిస్థితి అయింది. ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ ట్రాక్టర్ ట్రాలీతో తోలేటప్పుడు, టౌన్లో సిటీలో తోలేటప్పుడు వెనకాల డోర్ వేసుకొని తోలాలని ఇది చేస్తుంది. వెనకాల శాండ్ తోలేటప్పుడు కానీ, సిమెంట్ మూటలు తోలేటప్పుడు కానీ ట్రాక్టర్ డ్రైవర్లు పైన టార్పల్ పటాతో కప్పుకొని ట్రాలీకి కంప్లీట్ గా క్లోజ్ చేసుకొని సిటీలో కానీ టౌన్లో కానీ ఎక్కడ వెళ్ళినా కూడా డ్రైవ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల లేకుంటే శాండ్ కానీ సిమెంట్ కానీ నైస్ పార్టికల్స్ వల్ల అవి ఎయిర్ విండ్కి గాలికి ఎగిరి వెనకాల వచ్చే టూ వీలర్లకు, సైకిల్ పెడెస్టేరియన్స్కి అందరికీ ఇబ్బంది కలిగే పరిస్థితిగా ఏర్పడుతుంది. దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో ట్రాక్టర్ డ్రైవర్లందరికీ హెచ్చరిక ఏమంటే ట్రాక్టర్ ఓనర్లు కానీ వాళ్ళు ఈ ప్రికాషన్స్ తీసుకొని డ్రైవింగ్ చేయాలని, మెటీరియల్ లోడ్ ఏమైనా తోలనప్పుడు కానీ ప్రికాషన్స్ తీసుకొని చేయాలని చెప్తున్నాను. నా పేరు కదిరి ఆవేశ్, AMVI Adoni.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.